We want justice. మారుపేర్ల సమస్య, మారుపేర్ల సమస్య, మారుపేర్ల సమస్య, మారుపేర్ల సమస్య, కేసులు. We want justice. We want justice. We want justice. మారుపేర్ల సమస్య, మారుపేర్ల సమస్య, మారుపేర్ల సమస్య, విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య. We want justice. శ్రీధరన్న చావుకే, శ్రీధరన్న చావుకే, శ్రీధరన్న చావుకే, శ్రీధరన్న చావుకే. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
వెంటనే రెండు వేల మారుపేర్ల కేసుల సమస్యను వెంటనే సమస్యను వెంటనే వర్ధిల్లాలి ఆర్ఎస్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మారుపేరు కార్మికుల ఐక్యత. We want number నాలుగే పరిష్కరించాలి. పెండింగ్ లో ఉన్న రెండు వేల మారుపేర్ల సమస్యను వెంటనే, రెండు వేల కార్మికుల మారుపేర్ల సమస్యను వెంటనే, మారుపేర్ల కార్మికుల ఐక్యత, న్యాయం జరగాలి. మారుపేర్ల కార్మికుల వెంటనే, మారుపేర్ల కార్మికులకు న్యాయం వెంటనే. మేమేమో రోడ్ల మీద,
మీరేమో ఏసీలా,
మేమేమో రోడ్ల మీద, మేమేమో రోడ్ల మీద, మేమేమో రోడ్ల మీద,
మీరేమో ఏసీలా, మీరేమో ఏసీలా, మీరేమో ఏసీలా.
సింగరేణిలో గత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల మీద ఎన్నో సంవత్సరాల నుంచి, ఎనిమిది సంవత్సరాల నుంచి, రెండు వేల పన్నెండు పద్నాలుగు నుంచి కూడా దీంట్లో బాధితులు మేము ఇబ్బంది పడుతున్నాము ఉన్నాము. ఎన్నోసార్లు ఇదే కొత్తగూడెం హెడ్ ఆఫీస్కి వచ్చి కూడా సింగరేణి యాజమాన్యం బతి మా ఉద్యోగాల మా ఉద్యోగాల కోసం మేమే బ్రతిలాడుకునే రోజుకొచ్చి మేము బ్రతిలాడుకున్నా కూడా మీకు ఇప్పుడే మేము న్యాయం చేస్తాం, మీకు ఇప్పుడే మీ ఫైలు తీస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు అప్పటి వరకే ఆ మాట వరకే చెప్తూ వాళ్ళు వస్తూనే ఉన్నారు. దీంట్లో ఆల్రెడీ ఇదే విధంగా తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చి ఎన్నోసార్లు శ్రీధర్ అన్న అనే వ్యక్తి ఈరోజు మంత్రి నియోజకవర్గానికి చెందిన ఒక అన్న చనిపోవడం కూడా జరిగింది. అది మాకు చాలా బాధాకరమైన విషయం. ఇవాళ అన్న ఒక్కటిదే ఇలా చనిపోవడమే కాకుండా దీంట్లో మొన్నటి మొన్న మా దాంట్లో ఒక తండ్రి కూడా చనిపోవడం జరిగింది. ఇంకా ఇట్లాంటి ఆత్మహత్యలు సింగరేణి ఎన్ని చేస్తుంది అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. ఈ ఆత్మహత్యలు సింగరేణి చేసింది అని అంటే సింగరేణి వచ్చి చంపడం అవసరం లేదు. సింగరేణి యాజమాన్యం మాకు పెట్టేటువంటి టార్చర్, బాధ, పొద్దున లేస్తే మా ఉద్యోగం మాకు అస్సలేదన్న టార్చర్ మాత్రం మాకు చాలు. వాళ్ళు వచ్చి కత్తి పెట్టి పోయాల్సిన అవసరం లేదు, యాసిడ్ పోయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మానసికంగా మేము చస్తాం. ఎన్నోసార్లు చెప్పినా పట్టించుకొని ఈ యాజమాన్యానికి మేము పోరుయాత్ర అని చెప్పేసి కూడా మేము శాంతియుతంగా గోలేటి నుంచి ఇవాళ కొత్తగూడెంకి చేరుకోవడం జరిగింది. మూడు వందల కిలోమీటర్లు ప్రతి జిఎం ఆఫీస్ కూడా మేము మెమరాండం సమర్పించినాం. జిఎంలోకి ఇచ్చినా కూడా మా దగ్గర ఏమున్నది, మేము అక్కడ ఈ పేపర్ అనేది మేము అక్కడ ఫార్వర్డ్ చేస్తామని వాళ్ళు వదిలేస్తారు. దానికి సంబంధించిన కింది స్థాయి వాళ్ళు వెల్ఫేర్ ఆఫీసర్ కానీ ఏజెంట్ కానీ మా దగ్గర ఏమన్నా జిఎం అంటారు. జిఎం అంటాడు కదా, ఏ జిఎం వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని వాళ్ళు అంటారు. ఇక్కడ ఈ హెడ్ ఆఫీస్కి నేనే వస్తే చాలాసార్లు మీ ఫైళ్ళు ఇక్కడ కాదు మన సిఎన్ఎండి బలరాం సార్ చెప్తేనే మేము ఏదైనా చేయగలుగుతామని ఇక్కడ ఉన్న డైరెక్టర్ పాసార్ చెప్తాడు. సిఎన్ఎండి బలరాం సార్ని అడిగితే ప్రభుత్వం ఏం చేస్తుంది అని అంటారు. కింద స్థాయి నుంచి ఇవాళ మేము ప్రతి ఒక్కళ్ళ కాళ్ళు మొక్కుకుంటా దండం పెట్టుకుంటా మేము పోతే సింగరేణిలో ఎవరిది మాకు మాకు అవసరం లేదనంటే మేము మా తండ్రులు ముప్పై సంవత్సరాలు వాళ్ళు చేయలేదా, వాళ్ళు మీకు ప్రొడక్షన్ ఇవ్వలేదా, వాళ్ళు ఒక కొడుకులు మేము కాదా, ఎందుకు మమ్మల్ని ఇంతగానో హింసించి ఇబ్బంది పెడుతున్నారు? దయచేసి సార్ మేము వాళ్ళ కొడుకులమే, కావాలంటే డిఎన్ఏ టెస్టులు చేసుకోర్రి. ఈ యొక్క ఎంతమంది అయితే పన్నెండు వందల మంది ఉన్నారో మమ్మల్ని ఇంతగానో చిత్రహింసలు పెట్టకండి. ఇంకా ఇంకెన్నో ప్రాణాలు పోవడానికి ఉన్నాయి. ఇదే దారిలో నాకే జ్వరం రావడం జరిగింది, నాకే వాయిస్ రావడం కూడా బంద్ అవుతుంది. ఇంకేదైనా పుసుకున్న నాకేమైనా అయ్యేది ఉంటే దీనికి బాధ్యత సింగరేణి అనేసి అని కూడా చెప్తున్నాం. దీంట్లో ఎంతో మంది కూడా నడిచేని వాళ్ళకు ఓపిక లేక ఒక దగ్గర పడితే కూడా అరే మనం చేరాల్సింది ఎక్కడికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. దయచేసి సింగరేణి యాజమాన్యం లేబర్ కమిటీలో ఇంతకు ముందు ఏదైతే ఆర్ఎల్సీ ఒప్పందం ఏదైతే మారుపేర్ల విషయం పైన వీళ్ళకి ఇవ్వచ్చు అనేసి అని అన్నారు, దయచేసి సార్ అది లీగల్గా పంపించకుండా వన్ టైం సెటిల్మెంట్ కింద మీరు మా కార్యనియామకం అనేది ఏదైతే ఉన్నదో మాకు ఉద్యోగ అవకాశం కల్పించి మీరు మమ్మల్ని ఆదుకుంటారని చెప్పేసి ఇవాళ సీఎన్ఎండి బలరాం సార్ కింది స్థాయి నుంచి వచ్చింది కాబట్టి సార్కు మా ఆవేదన తెలుసు. సార్ ఇవాళ మేము రోడ్ల మీద ఉన్నాం సార్, దయచేసి మేము ఎక్కడ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తలేం, కేవలం మిమ్మల్ని అడిగేది మా ఉద్యోగం మాత్రమే. ఆ ఒక్కటిస్తే మిమ్మల్ని దేవుళ్ళ ఫోటోల కాడ మీ ఫోటో పెట్టుకొని మేము మొక్కుతామని కోరుకుంటున్నాం సార్. తక్షణమే మాకు సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసులు పరిష్కరిస్తారని కోరుకుంటూ ఇవాళ మేము గోలెట్టి నుంచి ఇక్కడ వరకు పాదయాత్ర చేసినాం సార్. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
కేసులు సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, ఆర్ఎల్సి ఒప్పందం.